తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించే బతుకమ్మ ఉత్సవాలు పాలమూరులోని ఐదు వందల ఏళ్ల చరిత్ర గల పిల్లల మర్రిలో ప్రారంభమయ్యాయి. జిల్లా collector Vijayendra Boyi, Mahabubnagar M L A N M Srinivas Reddy ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఈ సంబరాల్లో వివిధ శాఖలకు చెందిన అధికారులు, సిబ్బందితో పాటు పాలమూరుకు చెందిన మహిళా సంఘాల ప్రతినిధులు, సభ్యులు, పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి బతుకమ్మలకు పూజలు నిర్వహించి ఉత్సవాలను ప్రారంభించి మాట్లాడుతూ, మహిళలు నిత్యం పూలతో దేవుళ్లను పూజిస్తే ఈ తొమ్మిది రోజుల పాటు ఆ పూలనే పూజిస్తూ బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తారని, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారని ఆమె వివరించారు. తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, తెలంగాణ మహిళల శక్తి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ సంబరాలని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. బతుకమ్మ సంబరాలలో స్థానిక మహిళలతో కలిసి జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆడి పాడి వారిలో ఉత్సాహాన్ని నింపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని ప్రముఖ పర్యాటక కేంద్రాలలో ఈ ఉత్సవాలను తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తామని, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పిలుపునిచ్చారు.
పిల్లల మరి ప్రాంగణంలో ఈరోజు వేలాది మంది మహిళలు బతుకమ్మలను తీసుకొచ్చుకొని ఇక్కడ బతుకమ్మ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఇక్కడనే కాదు, ప్రతి టూరిజం స్పాట్లో, సాంస్కృతిక ప్రదేశంలో బతుకమ్మలు, దసరా పండుగ గొప్పగా జరగాలి. మహిళల ఆత్మగౌరవం ప్రతిబింబించేలాగా, వాళ్ళకు స్ఫూర్తి కలిగించేలాగా, ఈ వారసత్వాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, వారసత్వాన్ని భావితరాలకు అందజేసే విధంగా చాలా గొప్పగా జరపాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ పిల్లల మరి ప్రాంగణంలో ఏర్పాట్లు చేసాం. మహిళలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి వారికి ఎక్కడ వీలుంటే అక్కడ, అనుకూలంగా ఉంటే అక్కడ ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ, వర్షాలు చాలా అద్భుతంగా పడ్డాయి, పంటలు కూడా చాలా విరివిగా విస్తారంగా పండుతూ ఉన్నాయి. మనకు దిగుబడి కూడా చాలా అధికంగా వస్తూ ఉంది. తెలంగాణ స్వర్ణయుగంలో మొదలైంది. ఖచ్చితంగా మహిళల కోసము, రైతుల కోసము, విద్యార్థుల కోసము మా ప్రభుత్వం అనేక రకాల కార్యక్రమాలు తీసుకుపోతూ ఉంది. అందుకే ప్రజలందరూ సంతోషంగా ఈ పండుగ జరుపుకుంటా ఉన్నారు.